Avani Sudhi వాడడం వల్ల భూమి గట్టి పడకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది నేల. మొక్క ఎదుగుదల బాగా వస్తుంది మేడం. కాయ బాగా జంపు రావడం, మనకు చైనింగ్ రావడం జరుగుతుంది మేడం. మామూలుగా పచ్చిమిర్చి Avani Sudhi వాడినప్పుడు 2-3 కోతల కల్లా బాగా జంపు ఉంటుంది మేడం. నాలుగో కోత ఐదో కోత జంపు తగ్గుతుంది. అది ఇప్పుడు Avani Sudhi వాడడం వల్ల పోయిన ఇయర్ నాలుగో కోత నుంచి బాగా జంపు తగ్గలే మేడం. 3, 4, 4, 5 కోతలు దిగినా జంపు తగ్గకుండా బాగా జంపు వచ్చింది మేడం కాయ.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు కడప జిల్లా తుండూరు మండలం భద్రంపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు గురుకుమార్ గారు ఉన్నారు. గురుకుమార్ గారు గత 2 సంవత్సరాల నుంచి మన Mutate company వారి Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల ఏం లాభం పొందారు, ఏమేమి ఉపయోగాలు జరిగినాయి, భూమిలో ఏం మార్పు గమనించారనే విషయాన్ని తెలుసుకుందాము. మిరప పంటలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
గత 3 సంవత్సరాల నుంచి చేస్తాను మేడం. కానీ ఫస్ట్ సంవత్సరం నాకు తెలియదు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నుంచి Avani Sudhi Praanya వాడా మేడం.
Avani Sudhi వాడినప్పుడు ఏమేమి మార్పులు గమనించారు?
Avani Sudhi వాడడం వల్ల భూమి గట్టి పడకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది నేల. మొక్క ఎదుగుదల బాగా వస్తుంది మేడం. కాయ బాగా జంపు రావడం, మనకు చైనింగ్ రావడం జరుగుతుంది మేడం. పోయిన సంవత్సరం ప్రాణ్య వాడలేదు మేడం, ఓన్లీ Avani Sudhi ఒకటి వాడినా. సార్ ప్రాణ్య, మైకో, Avani Sudhi అన్ని వాడాను.
మరి కాయ ఎలా ఉంది? పచ్చికాయ కోసినప్పుడు కాయ ఎలా ఉంది?
పచ్చికాయ కోసినప్పుడు బాగా జంపు వచ్చింది మేడం. బాగా అవుటర్ కూడా బాగా వచ్చింది మేడం.
అంటే Avani Sudhi వాడిన పంటకి వాడని పంటకి తేడా ఉందా?
ఉంది మేడం. మామూలుగా పచ్చిమిర్చి Avani Sudhi వాడినప్పుడు 2-3 కోతల కల్లా బాగా జంపు ఉంటుంది మేడం. నాలుగో కోత ఐదో కోత జంపు తగ్గుతుంది. ఇప్పుడు Avani Sudhi వాడడం వల్ల పోయిన ఇయర్ నాలుగో కోత నుంచి బాగా జంపు తగ్గలే మేడం. 3, 4, 4, 5 కోతలు దిగినా జంపు తగ్గకుండా బాగా జంపు వచ్చింది మేడం. కాయ చైనింగ్ బాగున్నాయి, జంపు బాగుంది, సైజ్ బాగానే ఉంది
5 కోతలకు కూడా జంపు బాగానే ఉంది, అంటే సైజు బాగానే ఉంది. బరువు అంతకుముందు సంవత్సరానికి పోయిన సంవత్సరానికి ఎంత తేడా వచ్చింది?
మేడం. పోయిన సంవత్సరం ఈ చేను కాదు మేడం, పోయిన సంవత్సరం అర్ధ ఎకరానే వేసినాను. ఫస్ట్ ఇయర్ అయితే ఇది ఈ చేను వేసినా మేడం. తక్కువ పొలంలోనే బాగా పంట బాగా కాయడం చూసా మేడం.
తక్కువ పొలం అంటే అంతకుముందు సంవత్సరం ఎకరన్నర వేశారు, పోయిన సంవత్సరం అర్ధ ఎకరమే వేశారు.
మేడం
ఎకరన్నరలో ఎన్ని క్వింటాలు అయింది ఏమైనా ఐడియా ఉందా మీకు?
200 క్వింటాల దాకా అర్ధ ఎకరంలో ఒక 100 క్వింటాల దాకా అయ్యింది మేడం.
అర్ధ ఎకరంలో ముప్పాతికలో అయిన పంట అర్ధ ఎకరంలోనే వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి మీతో పాటు ఇదే సీడ్ని ఇంకా వేరే వేరే వాళ్ళు వేసారన్నారు కదా, దాదాపు 80 ఎకరాలు ఏమో వేసారన్నారు ఇక్కడ చుట్టుపక్కల.
అవును మేడం. అవును మేడం.
వేసినప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం పంటకి అంటే వాళ్ళు మన Avani Sudhi వాడలేదు, వాడిన పంటకి వాడని పంటకి ఏమైనా వ్యత్యాసం గమనించారా?
మేడం ఎదుగుదల కోసం వాళ్ళు ఓ flower oil can 2 time వాడారు. వాళ్ళు యారామిల్లు కూడా 4-5 బలం కట్టలు అయిపోయాయి. నాది ఒక్క క్యాన్ కూడా వాడలేదు. యారామిల్లు ఒక ప్యాకెట్ మాత్రం వాడినాను. వాళ్ళు 4-5 ప్యాకెట్లు దాకా వాడేశారు మేడం. మన ఊరి మన చేనుకి వాళ్ళ చేనుకి చాలా వ్యత్యాసం ఉంది మేడం. కాయ జంపు, చైనింగ్ కానీ మొక్క ఎదుగుదల కానీ మనం ఇంతవరకు ఓ ఫ్లవర్ can అనేది ఒక క్యాన్ కూడా వాడలేదు.
మొక్కేసే ముందు బలం కట్టలు ఏమైనా ఇస్తారా?
ఇయ్యలేదు మేడం.
తర్వాత ఎన్ని రోజులకి ఇచ్చారు?
మొక్క నాటిన 1 మంత్ తర్వాతనే వేసాం మేడం. ఇది 1435 DAP అవి 2-3 ప్యాకెట్లు వేసాం మేడం.
ఏమేమి వేశారు?
అవును శుద్ధి డిప్పుకి ఎక్కించాం మేడం.
ఇప్పుడు ఈ పంట ఎన్ని రోజుల పంట?
4 నెలలు మేడం.
ప్రాణ్య వాడితే ఏమేమి మార్పులు గమనించారు?
వేరే మందులకు మొక్క అనేది జంపులు జంపులు పెరుగుతుంది. ప్రాణ్య వల్లాక జంపు ఆగేసి ఆ నిన్నే మొగ్గలు వేసింది మేడం. అన్నే ఫ్లవరింగ్ వచ్చింది మేడం. ఫస్ట్ టైం ప్రాణ్య కొట్టినప్పటికి సైజు చిన్నగా ఉన్నది. ఆ సైజు చిన్నగా ఉన్నప్పుడు కాపంతా రెడ్ కాయలు ఉన్నాయి. మళ్ళా ఇంకా పెరగలేదని బయో మందులు కొట్టాం మేడం. బయో మందులు కొట్టినా కొమ్మ ఎదుగుదల ఎక్కువ వచ్చింది మేడం. బెత్తడి బెత్తడి అడుగు అడుగు జాచి వచ్చింది మేడం. వచ్చినప్పుడు ప్రాణ్య కొట్టినాక హైట్ తగ్గింది మేడం. హైట్ తగ్గి మొగ్గలు వచ్చేసాయి. ఇగురు గ్రోతింగ్ అంత బాగా వచ్చాయి. ఫస్ట్ అవని శుద్ధి భూమిలో వేసినాక గ్రోతింగ్ బాగా వచ్చింది సార్. జంపు సైజ్ తగ్గింది, మొక్క సైజ్ తగ్గి ఆన్నే కాపు వచ్చి ఆన్నే ఫ్లవరింగ్ వచ్చి కాయ అనేది వచ్చేది సార్. మళ్ళా కాపు అనేది ఫుల్ అయినాక గ్రోతింగ్ అనేది ఆగిపోయింది. గ్రోతింగ్ ఆగిపోయినాక బయో మందులు వాడాక చెట్టు కొమ్మ గెనుపులు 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 జంపు సాగింది. ఇంకా కాపు రాలేదు సార్. ప్రాణ్య కొట్టినాక మళ్ళీ గ్రోతింగ్ ఆగేసి చిన్న చిన్న ఫ్లవరింగ్ గ్రోతింగ్ బాగా వచ్చింది సార్. జంపులు తగ్గేసి గ్రోతింగ్ బాగా వచ్చేసి ఫ్లవరింగ్ బాగా గుండుగా తీసేస్తారు సార్.